శ్రీ శ్రీ ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల పాదపద్మాలకు నమస్కరిస్తూ అందరికీ నమస్కారము. నా పేరు Hemalatha, నాది కొత్త చెరువు కమిటీ. ఇప్పుడు నేను చెప్పబోయేది వేమన పద్యము. నీరు కారమాయే కారంబు నీరాయే కారమైన నీరు కారమాయే కారమందు నీడు కడురమ్యంగా నుండు విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఆత్మ నుండి పుట్టిన అంశయే జీవాత్మ. అందువలన ఆత్మను నీరుగా పోల్చి జీవాత్మను కారంగా పోల్చి నీరు కారమాయే అని అన్నారు. అనగా ఆత్మయే జీవాత్మగా మారిందని అర్థము. యోగం చేసిన సమయంలో జీవాత్మ ఆత్మలో కలిసి ఆత్మగా మారిపోచున్నది. కావున కారము నీరాయే అని చెప్పినారు. యోగము వదిలినప్పుడు ఆత్మలో ఐక్యమై ఆత్మగా మారి ఉన్న జీవాత్మ తిరిగి ఆత్మ కంటే వేరే జీవాత్మగా నిలుచున్నది. అందువలన కారమైన నీరు కారమాయే అని కూడా చెప్పినారు. ఎక్కడైతే జీవాత్మ ఉన్నదో అక్కడ ఆత్మ వానిలో కూడా కలిసి సర్వ జీవుల యందు నివాసం ఉన్నది. కావున కారమందు నీరు కడురమ్యముగా నుండు అని తెలిపినారు. ఆత్మను నీరుగా పోల్చి జీవాత్మను కారంగా పోల్చి యోగంలో జీవాత్మ ఆత్మలో కలిసిపోచున్నదని, యోగం లేని సమయంలో జీవాత్మ ఆత్మలో వదిలి పోవుచున్నదని, సర్వజీవుల శరీరముల యందు ఆత్మ నివాసం ఉన్నదని కూడా తెలిపినారు. అందరికీ నమస్కారం.